స్థిరమైన జీవన మార్గదర్శి. సేంద్రీయ ఆహారం పరిచయం. సింథటిక్ రసాయనాలు, పురుగుమందులు లేదా జన్యుపరంగా మార్పు చెందిన జీవులను ఉపయోగించకుండా సేంద్రీయ ఆహారాన్ని పండిస్తారు. లారానా ఇంక్ వద్ద మేము శుభ్రమైన, సహజమైన మరియు స్థిరమైన ఆహార ఎంపికను అందిస్తున్నందుకు గర్విస్తున్నాము. ఆర్గానిక్ను ఎందుకు ఎంచుకోవాలి? హానికరమైన రసాయనాలను నివారించడం, మెరుగైన పోషకాహారాన్ని అందించడం, పర్యావరణ అనుకూల వ్యవసాయానికి మద్దతు ఇవ్వడం మరియు జంతు సంక్షేమాన్ని ప్రోత్సహించడం ద్వారా సేంద్రీయ ఆహారం ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది. హానికరమైన రసాయనాలు లేవు. ఉత్తమ పోషక ప్రొఫైల్. పర్యావరణ అనుకూల వ్యవసాయం. జంతు సంక్షేమంపై దృష్టి. సేంద్రీయ ఆహారం యొక్క ప్రయోజనాలు. సేంద్రీయ ఆహారం అధిక పోషకాలతో ఆరోగ్యాన్ని పెంచుతుంది, హానికరమైన రసాయనాలను తొలగిస్తుంది, పర్యావరణ స్థిరత్వానికి మద్దతు ఇస్తుంది మరియు ఉన్నతమైన రుచి మరియు తాజాదనాన్ని అందిస్తుంది. 1. పురుగుమందుల రహితం. హానికరమైన రసాయనాల నుండి మీ శరీరాన్ని రక్షించండి. 2. మెరుగైన ఆరోగ్యం. విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. 3. పర్యావరణ అనుకూలమైనది. నేల ఆరోగ్యానికి తోడ్పడుతుంది మరియు కాలుష్యాన్ని తగ్గిస్తుంది. 4. తేడాను రుచి చూడండి. సేంద్రీయ ఉత్పత్తులకు ప్రత్యేకమైన తాజా, గొప్ప రుచులు. సోర్సింగ్ స్థిరత్వం. స్థిరత్వం మా వ్యాపారంలో ప్రధానమైనది. నేల ఆరోగ్యం మరియు జీవవైవిధ్యాన్ని నిర్ధారించడానికి పంట భ్రమణం మరియు కంపోస్టింగ్ వంటి స్థిరమైన పద్ధతులను ఉపయోగించే ధృవీకరించబడిన సేంద్రీయ పొలాల నుండి మేము వనరులను సేకరిస్తాము.